హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu ఛానల్కి స్వాగతం. నేను ఉషశ్రీని. నిమిషాల మీద తయారు చేసుకోగలిగే ఒక టేస్టీ పాతకాలపు వంటతో మీ ముందుకు వచ్చానండి. అదేనండి పచ్చిపులుసు. ఇదివరకు నేను కొన్ని పచ్చి పులుసులు పెట్టాను, వాటి లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడైతే నేను మామిడికాయతో పచ్చిపులుసు చేస్తున్నాను. అంటే మనకి ఈ పచ్చి పులుసు అనే కాదు, సాంబార్లైనా ఏవైనా సరే పులుపు అనేది కంపల్సరీ ఉండాలి. ఆ పులుపు అనేది ఎప్పుడు చింతపండే కాకుండా సీజనల్గా దొరికే పులుపు వస్తువులు, అంటే ఉసిరికాయల సీజన్లో ఉసిరికాయలు, చింతకాయ టైంలో చింతకాయ, టమాటాలు అయితే టమాటాలు, అలా ప్రతిదీ వాడుకుంటూ ఉండాలన్నమాట. ఇయర్ మొత్తం మీద చింతపండే కాకుండా. ఇప్పుడైతే మామిడికాయల సీజన్ కదండి, కనుక మామిడికాయ పచ్చి పులుసు చేసి చూపిస్తున్నాను. ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చు, రెండే రెండు నిమిషాల పని అనమాట. దీనికోసం నేను ఒక పుల్లగా ఉండే ఒక మామిడికాయ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడుక్కున్న తర్వాత కొద్దిగా నీళ్ళల్లో వేసి ఉడికించేసుకోవాలి. ఉడికించి తొక్క తీయడం ఇష్టం లేదు, ఇంకా సింపుల్గా అవ్వాలంటే పీలర్తో మామిడికాయ చెక్కు తీసేసి శుభ్రంగా ఉడికించేసుకోవచ్చు. కానీ నాకు పీలర్ కరెక్ట్గా పనిచేయడం లేదనమాట, కనుక నేను తొక్కతో పాటు ఉడికించేసాను అనమాట. ఎలాగైనా చేసుకోవచ్చు. కంప్లీట్గా చల్లారిన తర్వాత మామిడికాయ తొక్క తీసేసి దీనికి నేను వేరేగా ఒక బౌల్లో షిఫ్ట్ చేసుకుంటున్నాను. ఇందులో తీపి కూడా వేసుకోవాలండి. నేను పంచదార బదులు బెల్లం వేసుకుంటున్నాను. బెల్లం కరగాలి కనుక అది కూడా వేసేసి కొంచెం నీరు గోరువెచ్చగా ఉన్నాయన్నమాట, చేత్తో మెదిపేస్తున్నాను మామిడికాయతో పాటు దాన్ని కూడాను. ఇలా చేస్తే వెంటనే మనకి మామిడికాయ టెంక తప్ప ఇంకా అందులో ఏమి ఉండదన్నమాట, అంతా వచ్చేస్తుంది ఆ పల్పు అంతాను. ఇన్ని నీళ్ళల్లో మామిడికాయ పల్పు కలపడం కష్టం అని అనుకుంటే కొద్దిగా నీళ్ళలో మామిడికాయ పల్పు అంతా తీసేసి ఆ తర్వాత నీళ్ళు యాడ్ చేసుకోండి. కానీ ఇది కూడా ఎంత కష్టమేం కాదండి, చక్కగా అంతా కలిసిపోతుంది నీళ్ళల్లో. చేత్తో మెదిపేసినట్టు చేసేస్తే శుభ్రంగా నీళ్ళలో డైల్యూట్ అయిపోతుందండి. చేయి పెట్టి చేస్తారు ఏంటని అడగండి. ఎవరో ఎప్పుడో ఒక వీడియోలో కామెంట్ చేశారనమాట, అన్ని స్పూన్లు గరిటెలతో అవ్వండి, కొన్ని కొన్ని చెయ్యి పెడితేనే ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. కాకపోతే శుభ్రత పాటించాలన్నమాట. చెయ్యి శుభ్రంగా కడుక్కోవాలి, చేతికి గోళ్ళు గట్రా లేకుండా ఉంటే ఏ పనైనా చేయొచ్చు. నేనైతే కనీసం ఉంగరం కూడా పెట్టుకునండి, ఆ ఉంగరానికి ఏమైనా మురికి చేరుతుందేమో, ఎందుకంటే గిన్నెలు తోముకుంటాం కదా, అందుకే నేను ఉంగరాలు కూడా పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు దీంట్లో బెల్లం ఆల్రెడీ వేసాను, మామిడికాయ పులుపు ఉంది. ఇప్పుడు కొద్దిగా పసుపు ఉప్పు కూడా వేసేసి ఉల్లిపాయ ముక్కల్ని చిన్నగా తరిగి వేసుకోవాలండి. ఈ పచ్చి ఉల్లిపాయలతో పాటు మిరపకాయలు కూడా చిన్నగా తరిగి వేసుకోవచ్చండి. కానీ నేను ఇక్కడ మిరపకాయలు వేసుకోవడం లేదు, ఎండుమిరపకాయలతో చేస్తాను, అది ఇంకా టేస్టీగా ఉంటుందన్నమాట. ఉల్లిపాయలు కూడా వేసి మరొకసారి చేతితో చక్కగా కలిపేశాను. పులుపు ఎక్కువగా ఉంది కనుక కాస్త నీళ్ళు యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు మనం దీనికి పోపు పెట్టుకోవాలి. ఈ పోపులోనే ఉందండి అసలైన టేస్ట్ అంతానమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి, మూకుడని గరిటె పెడుతున్నానని మీరందరూ గరిటె పెట్టకండి. గరిటె పెట్టడం మహా ప్రమాదకరం అనమాట. ఏమాత్రం నూనె ఒలిగితే ప్రమాదం వస్తుంది. చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి గరిటెలో అయితే. అందుకని దీని మీద ఇంకో జాలీ టైప్లో ఒకటి ఉంటుంది కదా, దాని మీద పెట్టాను అనమాట నేను. మొత్తానికి గరిటైనా మూకుడైనా పోపు పెట్టుకోవాలి కనుక స్టవ్ వెలిగించి మూకుడు పెట్టి కొద్దిగా నూనె వేసి, నూనె వేడెక్కిన తర్వాత ఒక మూడో నాలుగో మెంతి గింజలు వేసి, ఆవాలు జీలకర్ర వేసి, ఇందులో చెప్పాను కదా నేను ఎండుమిరపకాయలు వేస్తున్నానండి. ఎండుమిరపకాయల కారాన్ని తగ్గట్టుగా వేసుకుంటున్నానండి. పోపంతా వేగిపోయిన తర్వాత స్టవ్ కట్టేసి ఆ వేడి మీదనే ఇంగువ కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పోపంతా వేగిపోయింది కదండి, ఇది కంప్లీట్గా చల్లారితే మనకి ఎండుమిరపకాయలు క్రిస్పీగా తయారవుతాయి. ఈ ఎండుమిరపకాయలు చిదిపి మనం పచ్చి పులుసులో కలిపామనుకోండి, టేస్ట్ మరి అద్భుతంగా ఉంటుందన్నమాట. వేడి మీద చెదపలేం కదా, అందుకని కొంచెం చల్లారిన తర్వాత ఎండుమిరపకాయలు చిదిపి పోపంతా కలిపేసుకుంటాను అనమాట. కరివేపాకు కూడా మాకు బుజ్జి చెట్టు వరండాలో ఉంటే దాంట్లో తీసాను అనమాట.
మొత్తానికి ఈ పోపు అంతా వేసిన తర్వాత అప్పుడు చూడండి టేస్ట్ ఎంత బాగుంటుందో. ఉత్త గ్లాస్తో పోసుకుని కూడా తాగేయచ్చు, మంచిది కూడా. అది మామిడికాయది కదా. మామిడికాయ కూడా ఉడికించకుండా పచ్చిగా మనం మిక్సీలో గ్రైండ్ చేసి కూడా ఒక పచ్చి పులుసు చేశానండి. దాని లింక్ నేను డిస్క్రిప్షన్ ఇస్తాను చూడండి. దీన్ని mamidikaya pachipulusu అనొచ్చు, rawmangorasam అని కూడా అనొచ్చు అనమాట. ఎందుకంటే మనం ఇక్కడ ఉడికించాం కనుక ఎలాగైనా పీల్చుకోవచ్చు. టేస్ట్ అయితే బాగుంటుంది, ప్లస్ మంచి చక్కగా పుష్కలంగా సి విటమిన్ దొరుకుతుంది. ఎంత సింపుల్గా చేసుకునే పచ్చి పులుసు నేను ఎవరి కోసం వీడియో పెట్టానంటే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళ కోసం, అసలు పచ్చి పులుసు గురించి తెలియని వాళ్ళ కోసం, అలాగే ఆఫీస్ వెళ్ళే వాళ్ళకి టేస్టీగా ఉండాలి, ఈజీగా అవ్వాలనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఈ పచ్చి పులుసుని ట్రై చేయండి. అలా అన్నానని మిగతా వాళ్ళకి కాదా అని కాదండి, అంటే ఇది చాలామంది తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అని చెప్తున్నాను అనమాట. మీరు అందరూ చూసి నాకు లైక్ చేస్తేనే నాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుందన్నమాట చేయాలని. అందులోకి ఇది చేసిన దానికన్నా సాయంత్రం వేళకి, రాత్రి వేళకి పచ్చి పులుసు టేస్ట్ ఇంకా బాగుంటుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే.